లాస్ట్ టైం మనం 40ల్లో ఉద్యోగం ఊడితే ఎలా అనే ఒక స్టోరీ గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు అదే పనిగా ఏళ్ల తరబడి ఒకే సంస్థలో ఉద్యోగం ఎలాగ పెడుతుంటే అది సమర్థత, మన నిలకడకి గీటురాయి అనుకుంటుంటే ఆ పిచ్చి భ్రమలు ఇక మానేయండి అని చెప్తున్నారు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఉద్యోగాలు ఉన్న వాళ్ళని చూడండి, లేదంటే సాఫ్ట్వేర్ అనే కాదు ఏ కంపెనీలో అయినా వాళ్ళు ఏం చెప్తారు, మేము ఏళ్ల తరబడి అదే సంస్థలో ఉద్యోగాలు చేశాము, కానీ మాకు గుర్తింపు లేకుండా పోయింది, అసలు నిర్దాక్షిణ్యంగా మమ్మల్ని తొలగించేశారు, మాకు చాలా బాధగా ఉంది, ఇన్నేళ్ళు సర్వీస్ చేస్తే మాకు ఇదే ప్రతిఫలం, ఇలాంటి మాటలు మాట్లాడుతుంటారు. వాళ్ళని చూసి జాలిపడండి, బట్ దేనికంటే ఉద్యోగం పోయినందుకు కాదు. వాళ్ళని పోండి అని చెప్పిందాకంటే పొమ్మనేదాకా వదిలిపెట్టకుండా అదే ఉద్యోగంలో కొనసాగినందుకు. గతంలో అంటే ఒకే సంస్థలో పనిచేయటం, రిటైర్మెంట్ కూడా అవ్వటము, వాళ్ళ సమర్థత, విశ్వసనీయత, వాళ్ళు మంచి పనోళ్ళు అనడానికి ఒక గీటురాయిగా చూసేవాళ్ళు. ఇప్పుడు ట్రెండ్ మారింది. జాబ్ బజ్ అని ఒక సంస్థ చేసిన సర్వేలో ఏం తేలిందయ్యా అంటే, దేశంలో 47% మందికి ఉద్యోగులకి జీతాల్లో తేడా మీద అసంతృప్తి ఉందట. ఎందుకు అంటే వీళ్ళు 10 ఏళ్ళ నుంచి 15 ఏళ్ళ నుంచి చేస్తుంటారు ఒక జాబ్, దానికి బయట నుంచి ఇంకొక అతన్ని తీసుకుంటారు. ఆ తీసుకున్న వ్యక్తికి తనకంటే వయసు తక్కువ అవుద్ది, అనుభవం తక్కువ అవుద్ది, పెర్ఫార్మెన్స్ ఒకటే లెవెల్ అయ్యి ఉండొచ్చు, కానీ జీతం ఎక్కువ. ఇలాంటి అసంతృప్తి. అలానే 47% మందికి, 46% మందికి వాళ్ళకి ఇచ్చే జీతం పర్వాలేదు, అబోవ్ యావరేజ్లో ఇండస్ట్రీలో మనలాంటి రేంజ్ ఉన్న వాళ్ళకి ఇచ్చే జీతం కన్నా కొద్దిగా పర్లేదు అనుకునే వాళ్ళు 46% మంది ఉంటే, మిగిలిన శాతం అసలు మాది అంటే 40% మంది ఇండస్ట్రీలో ఇచ్చే అంటే ఎటపారు సగటు జీతం కంటే చాలా తక్కువ, అసలు మా శ్రమకు తగ్గిన వేతనం, మా టాలెంట్కి తగ్గిన వేతనం ఇవ్వట్లేదని ఫీల్ అవుతున్నారట. ఇది ఈ జాజ్బజ్ చెప్తే, ఏ ఆన్ శాలరీ హైక్ అనే ఇంకొక సర్వే ఏం చెప్తుందంటే, అసలు అదే పనిగా నేనేమంటానంటే ఈ జిడ్డు మార్కులు లేదంటేనేమో గబ్బిలాల్లాగా పట్టుకొని ఒకే చోట ఏలాడే వేతన జీవులు, లేదు వెంట వెంటనే జంపులు కొడితే జంపు జిలానీలు, ఇద్దరి మధ్య తేడా ఎలా ఉంది అంటే, ప్రతి ఏటా నిలకడగా ఉన్న వాళ్ళకేమో జీతాల పెంపు అనేది 8 నుంచి 10% ఉందట. అదే ఈ జంప్ జిలానీలు ఉంటారు కదా, ఒక కంపెనీలో చేస్తూ ఇంకో కంపెనీకి జంప్ చేస్తూ జంప్ చేస్తూ వెళ్తారు. వాళ్ళకి అంటే వెంట వెంటనే కాకపోవచ్చు, 2 ఏళ్ళకి 3 ఏళ్ళకి కావచ్చు, వాళ్ళకి చాలా ఎక్కువ అంటే 20 నుంచి 40% హైక్ కనపడుతుందట. అంటే మీరు అర్థం చేసుకోండి, జంప్ జిలానీ మంత్రం అనేది కరెక్ట్ అని. రాజకీయాలు పక్కన పెట్టండి, జాబ్ మార్కెట్ గురించి. ఇలా ఎందుకు అంటే మేనేజ్మెంట్ తాలూకు ట్రెండ్ మారింది. వీళ్ళు జాబ్స్లో డైనమిజం కాదు, స్కిల్ కోరుకుంటున్నారు, అవసరాలకు అనుగుణంగా చేరేవాళ్ళు. అలానే ఉన్న వాళ్ళలో స్టాగ్నేషను, స్టిక్ ఆన్ అయిపోవటం, వాళ్ళకి నెలకు వచ్చేసరికి జీతం టెన్షన్గా పడితే చాలు, వాళ్ళ బడ్జెట్కి తగ్గట్టు ఈఎంఐలు ఇవన్నీ కట్ చేసుకుంటూ సుఖంగా ఉంటున్నారు. చెప్పినంత అదిగాక ఏంటంటే రోజు చూసేవాళ్ళని చూస్తుంటే వీళ్ళకి మొహం మొత్తుతుంది, వీళ్ళు మనవాళ్ళే కదా ఎక్కడికి పోతారు అన్నట్టు. వీళ్ళు ఏమనుకుంటున్నారంటే ఎంప్లాయీస్, ఇది మనకి సేఫ్ జోన్ కదా, ఇక్కడే ఉండొచ్చు కదా, ఎక్కడికన్నా వెళ్తే మళ్ళీ ఏమన్నా అవుద్దామో, ఇది ఒక భయం. దీంతోపాటు స్కేర్సిటీ ఆఫ్ the skill, అంటే టాలెంటెడ్ పీపుల్ తక్కువ ఉండటం. తక్కువ ఉన్నప్పుడు బయట నుంచి వచ్చేవాడికి ఎక్కువ జీతం ఇవ్వాల్సి వస్తుంది. ఆల్రెడీ ఉన్నవాడికి జీతం పెంచితే వాడు ఎక్కడికి వెళ్ళడు కదా, ఆల్రెడీ ఉన్నాడు కదా అనే ఒక అభిప్రాయం. ఇలాంటివన్నీ కలిపి ఈ కొత్తగా వచ్చిన వాళ్ళకి జీతాలు ఎక్కువ, అలాగని ఉన్నవాళ్ళ పెర్ఫార్మెన్స్ ఏమీ తక్కువ అని కాదు, అట్లానే వాళ్ళకి డిమోషన్లు ఉండవు, అయినా కూడా ఏంటంటే జీతాల్లో తేడా ఉంది. ఈ విషయాలను చెప్తున్నది. సో ఈ విషయాలన్నింటినీ తెలుసుకున్న తర్వాత ఎవడైనా ఏం చేయాలి? వెంటనే కొత్త ఉద్యోగానికి వెతుక్కోవాలి, వాళ్ళు పొమ్మన్నదా కాకుండా. ఒక ఆల్టర్నేటివ్ ఆపర్చునిటీ అనేది ఎప్పుడూ పెట్టుకోవాలట. ఫలానా వాడు మనకు కాల్ చేయగానే వెంటనే ఆ పర్లేదు ఇప్పుడు నాకు ఇక్కడ బాగానే ఉంది కదా అనకుండా ఉంచుకోవటం నయము అనేది ఈ సంస్థలు చేసిన సర్వే మీద ఇండియా టుడే ఒక స్టోరీ ఇచ్చింది. ఆ స్టోరీలోనే ఈ సర్వేలో పాల్గొన్న ఒక వ్యక్తి, ఎప్పుడైతే నా సంస్థలోకి ఒక కొత్త వ్యక్తిని తీసుకున్నారో అతని జీతం నా జీతం కన్నా 30% ఎక్కువ అని తెలిసిన తర్వాత వెంటనే రిక్రూటర్స్ చేస్తున్న కాల్స్ని సీరియస్గా తీసుకోవడం బిగిన్ చేశాడట. అంటే ఎస్, మనం మాట్లాడాలి, ఎంత ఇస్తావు, నేను వస్తానంటే నాకు ఎంత హైక్ ఉంటుంది, ఇట్లాంటివి. ఇంకొకటి, ఎక్కువ జీతాలు తక్కువ జీతాలు అనే విషయం దగ్గరకు వచ్చేసరికి ఈ సర్వేలు సంస్థలు ఏం చెప్తున్నాయంటే బార్గెనింగ్ కెపాసిటీ ఉన్నవాడికి, అంటే ఈ జాబ్కి నేను ఇంతైతేనే వస్తా అని చెప్పగలిగిన వాళ్ళు, అట్ the same time అవతల వాళ్ళని కూడా కన్విన్స్ చేయగలిగిన వాళ్ళకి ఎక్కువ జీతాలు వస్తాయి. బార్గెనింగ్ కెపాసిటీ కొద్దిగా చాలు నాకు ఇది చాలు అనుకునేవాళ్ళు, కెపాసిటీ తక్కువ ఉన్నవాళ్ళు తక్కువ జీతాలకు వస్తుంటారట. ఇవన్నీ ఈ సంస్థలు చేస్తున్న సర్వేల తాలూకు ఫలితాలు. ఇది ఒక్కటే అని కాదు, ఒక IT కావచ్చు, ఇవి టెక్నాలజీ, బిఎఫ్ఎస్ఐ అంటే బ్యాంకింగ్, ఫైనాన్షియల్, ఇన్సూరెన్స్ సర్వీస్ సెక్టర్లో, కన్సల్టింగ్, ఇలాంటి రంగాల్లో ఎక్కువగా ఈ డైనమిక్ రిక్రూటింగ్ జరుగుతుందని చెప్పి సర్వే చెప్తుంది. అంటే ఏంటంటే ఇక్కడ ఎక్కువగా జంప్ చేస్తూ ఉంటే, అంటే ఒకప్పుడు అనేవాళ్ళు వాడికి స్థిరత్వం లేదు, నిలకడ ఉండదు, అక్కడి నుంచి ఇక్కడి నుంచి జంప్ చేస్తూ ఉంటారు, ఉద్యోగాలు మారుతూ ఉంటారు అని చెప్పేసి. అలాంటి కామెంట్లు చేసేవాళ్ళని ఇకపై పట్టించుకోకండి. ఎందుకంటే నా వ్యక్తిగత అనుభవమే చెప్తున్నాను నేను. ఇలా ఒక సంస్థలోనే ఏళ్ల తరబడి చేయాలేమో అనుకొని అనుకొని 5 ఏళ్ల పాటు ఒకే సంస్థలో చేయాల్సి వచ్చింది. ఆ ఒక్క మాట, కన్సిస్టెన్సీ లేదు అనే ఒక మాట ఎంత తీవ్రమైన ప్రభావం చూపిందంటే అది నాకే తెలుసు. కాబట్టి ఈ కన్సిస్టెన్సీ ప్రభావాలు, ఈ ప్రభావ రాయుళ్ళు, ప్రభావతుల మాటలు పక్కన పెట్టి ట్రెండ్కు తగినట్లు ఎప్పటికప్పుడు మారుతూ ఉండాలి. అట్ the same time మనకి స్కిల్ లేకుండా కూడా అవతలకి వెళ్ళాలా అంటే అదొక స్కిల్. మన దగ్గర ఏ టాలెంట్ లేకుండానే ఉద్యోగాలు సంపాదించుకోవటం. బట్ అందులో గెట్ ఆన్ అవటం, రన్ అవటం మాత్రం మన చేతుల్లోనే ఉంటుంది. అది ఎలా అనేది సందర్భాన్ని బట్టి ఈ వ్యక్తులకు అర్థం కావాలి. మరి మిగిలిన వాళ్ళు ఏం చేస్తారు? ఉద్యోగం మానాలి అంటే అదొక భయం. రోజు ఇక్కడ మనకు ఒక అంతా మనదే అని ఒక బిలాంగింగ్నెస్. మనం ఇక్కడి నుంచి మానేస్తే మళ్ళీ కొత్తగా మొదలు పెట్టాలేమో, అక్కడ కొత్తగా ఎలా ఉంటారు, ఎక్కడైనా మనుషులే ఉంటారు, మనకు తెలిసిన ఉద్యోగమే చేస్తాం. మొదట 10 రోజులు తేడాగా ఉంటుంది, వ్యక్తులు తేడాగా ఉంటారు, బట్ సినారియో సేమ్గా ఉంటుంది. మనము వ్యవసాయం చేసే వాళ్ళని తీసుకుపోయి వ్యాపారంలో వేయరు, వ్యాపారం చేసే వాళ్ళని పోయి మనం వ్యవసాయం చేయట్లేదు. ఈ రెండు చేయకుండా ఉన్నవాడిని IT చేసేవాడిని తీసుకొచ్చి మనం కిరాణా కొట్టులోనూ కూర్చోబెట్టట్లేదు. మనం చేసే ఉద్యోగమే వేరే సంస్థలో వెతుక్కుంటున్నాం. ఇది అర్థం చేసుకున్నప్పుడు ఏంటంటే జాబ్ చేంజ్ అవ్వటం అనేది ఒక ఈజీ ప్రక్రియ, సాధారణమైన ప్రక్రియగా అర్థమవుద్ది. Changing the job is the common phenomena, but staying long in the same job in the same company is monotonous and also leads to hurt the sentiment and future of the employee అనేది ఈ యొక్క స్టోరీల తాలూకు జిస్ట్గా నాకు అర్థమైంది. కేవలం మనం ఇలాంటి స్టోరీల గురించి మాట్లాడుకుంటున్నప్పుడు ఇది IT jobs, software industry మాత్రమే అనుకుంటున్నారు. పొరపాటు, అది అందరికీ వర్తిస్తుంది, ఇంక్లూడింగ్ మీ ఆల్సో. ఇది నేను చెప్పదలుచుకున్న విషయం. బై.